పురుషులు కూడా అంతే, కొంతమంది భార్యను ఇంటిలో స్లేవ్గా చూస్తారు, బానిసగా. కొంతమంది ఇళ్లలో చూడండి, పెళ్ళైన తర్వాత పని మనిషిని ఆపేస్తున్నారంట. ఎందుకంటే కోళ్ళు వచ్చింది కదండి. నిజంగా అది ఎంత అప్పటిదాకా పని మనిషి ఉన్నది ఇంట్లో పని చేస్తుంది, కోడలు రాగానే పని మనిషిని ఆపేస్తున్నారు చాలామంది. సరే, మీకు ఇబ్బందులు ఉంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లాంటి అందరి ఆమోదయోగ్యంలో చేయడం ఓకే, కానీ ఇంకా ఇంటెల్లపాతి పని అంతా కోళ్ళ మీదకి నెట్టేసి కొంతమంది వేరుశనగ గుళ్ళు తిట్టా కూర్చుంటారు ఇంట్లో. జాగ్రత్త సహోదరుడా, నీవు కూడా పని చేయాలా, ఒళ్ళొంచి పని చేయాలా. ఆదాముకు హవ్వకు దేవుడు ఏదెను తోట ఇచ్చిన తర్వాత ఏమన్నాడు వాళ్ళని? మీరు రోజు శుభ్రంగా చక్కగా ఫలములు తినేసి నదిలో నీళ్లు తాగేసి చక్కగా ఇద్దరు పడుకున్నాడు ఆయన. ఏం చేయాలి దాన్ని? సేద్యపరచండి, కాపు కాయండి అనే మాట దేవుడు వాడాడు. బాధ్యత, ఎవరి బాధ్యతలు వారు గుర్తించాలి కుటుంబంలో. హిద్దెకెల్ అనగా వేగంగా ప్రవహించేది, స్విఫ్ట్నెస్, వేగముగా స్పందించేవారు. దేవుని మాటకు, ఆయన సేవకు, ఆయన పరిచర్యకు వేగంగా స్పందించే అనుభవం నీలో ఉందా? మన చర్చిలో ఒక సాక్ష్యం చెప్పగలను, చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. ఒక సాక్ష్యం చెప్పగలను. గార్డు గారు అనే ఒక సోదరులు మన చర్చిలో ఉండేవారు. ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ఎంత అటెంటివ్గా ఉండేవారంటే, నాన్నగారు ఏ టైంలో ఫోన్ చేసినా, అది ఒకవేళ సాయంకాలం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చి మిడ్ నైట్ ఫోన్ చేసినా ఒకే ఒక రింగ్లో, అయ్యగారు ఏం చేయమంటారు, ఎక్కడికి వెళ్ళమంటారు. కొంతమంది దేవుని పరిచర్యకనేసరికి వాయిదాలు వేసేయడం, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదండి, ఇంకా నేను బెటర్ అవ్వాలండి, ఇంకా నేను బాగుండాలండి, ఇంకా నేను ఇది సాధించాలండి అన్న ఆలోచనలో దేవుని పనికి రెస్పాండ్ అవ్వట్లేదు. చాలామంది దేవుని పని అంటే రెస్పాండ్ అవ్వలేకపోతున్నారు. ఏదైనా ఒక నీడ్ కనబడినప్పుడు దేవుని మందిరంలో ఏదైనా ఒక అనీవెనగా ఒక 4 చీరలు అలా పక్కన పడిపోతే ఎవరో చూసుకుంటారని వెళ్ళిపోతున్నావా, లేదా నువ్వు కాసేపు ఆగి వాటిని సర్దుబట్టి వెళ్తున్నావా? ఆ బాధ్యత ఉందా దేవుని ఇంట్లో? నీ ఇంట్లో అలా ఉంటే నువ్వు ఎలా అయితే సర్దుకుంటున్నావో దేవుని ఇంటిని అలా పట్టించుకుంటున్నావా? బల్ల అయిన తర్వాత ఆ కమ్యూనియన్ ప్యాక్లు తీసుకెళ్ళి బయట అక్కడ అవి ఉన్నాయి, దానిలో వెయ్యండి అంటే వింటున్నావా నువ్వు మాట? చైర్ కింద పడేసి వెళ్ళిపోతావా? ఎవరు తెస్తారు అది? ఎవరు తీయాలి నీది? మళ్ళీ 4 సర్వెంట్లు పెట్టాలి నీకోసం. బల్ల అయిన తర్వాత అది పట్టుకెళ్ళి బయట బిన్స్ ఉన్నాయి, దానిలో పడేయండి. మీరు ఎక్కడ పడితే అక్కడ పడేయడానికి లేదు. మళ్ళీ 2 రోజులు పడుతుంది అవన్నీ క్లీన్ చేయండి కొన్ని సందర్భాల్లో. Do it, be responsible in the church of God. దేవుని మందిరంలో రెస్పాన్సిబుల్గా ఉండండి. ఇక్కడ కాకపోతే రేపొద్దున మరో చోట ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తే అక్కడ కూడా అలాంటి పద్ధతి నువ్వు ఆచరించు. దేవుని పని అనేసరికి ముందుండో. నీ శక్తి, నీ బలం, నీ జ్ఞానం దేవుని కోసం వినియోగించు. హిద్దెకెల్ అనగా స్విఫ్ట్ అనగా వేగముగా స్పందించడం. దేవుని ప్రజలు ఎలా ఉండాలి చెప్పండి?